అండి మా పెద్ద తలగాను అలానే ఇంక మా అత్తలు కూడా చెప్పేసి తర్వాత పాస్టర్ గారికి పాస్టర్ అమ్మ కూడా చెప్పేసి భోజనం రాని చెప్పేసి అలానే ఇంకా ప్రార్థన చేయమని ఇంకా చెప్పానమాట. వస్తానని చెప్పారు. తర్వాత ఇంకా క్రిస్మస్కి 3 జతలు తీసుకున్నా కదా, షర్ట్ ఒకటి ఉంది, కొత్త షర్ట్ వేసుకుందా అని చెప్పేసి ఇక్కడికి వచ్చానమాట. మన ఇంటికాడ పాత ఇంటికాడికి తీసుకుని వెళ్దాం పదండి.
అబ్బాయి.
బుడ్డని తీసుకుంటా దాని నాన్న వాళ్ళని అలా అమ్మ నేను రమ్మను.
రమ్మ నాన్న రమ్మ.
ఓకేనండి, ఇంకా మనం ఎప్పుడు మందిరానికి వెళ్తాం కదా, ఇంకా అయ్యగారు అన్న అమ్మగారు కూడా వచ్చారన్నమాట. అన్నయ్య కూడా వస్తే బాగుండేదని
అన్నయ్య అక్కడ ఉన్నాడు, అన్నయ్యని వదిలిపెట్టి అన్నయ్య కూడా అక్కడ వాక్యం చెప్పాడు.
వస్తాను సాయంత్రానికి అయినా.
వస్తాడులే.
రమ్మా.
రానుమా ప్రార్థన చేసుకో.
యోసేపు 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 అమ్మాయి.
ఈ బుడ్డోడికి ఏం ధ్యానం కూడా తేలేదమ్మా, తుఫాను తెస్తారు
ఏం కాదులే,
ఏమైందిలే,
ఉంటారు ఈ వారం.
చర్చి కాడికి వచ్చేది.
రాజులు ఉంటారు కదా, రాజులు వారం వారం ప్రార్థనకు వస్తారు.
ప్రార్థనకు రాము మేము.
రేపు అన్నప్రాసనకి బాగా చేసుకుందాంలే
యోసేపు లాగా ఎదగాలి.
చేసుకున్నాం, మన ఇంటికాడ చేసుకున్నాం.
ఇప్పుడే. ఇంకంతే, అది సెలబ్రేషన్ బాగా చేద్దాం.
బాగా టెంట్ వేసి మన ఇంటి దగ్గర బాగా చేసుకున్నాం. నాకు అసలు ఉండబుద్ధి కావడం, మీరు లేకపోతే పలకరి ఒడ్లు పోసుకుంటున్నారు, ఖాళీగా ఉండగానే పోసుకుంటున్నారు.
ఏం చేస్తామమ్మా, పోసుకుంటున్నారు చెప్ప
గ్రీన్ మ్యాట్ మొత్తం పోయింది.
అది కూడా కట్టెలు కూడా పోతున్నాయి, కట్టెలు కూడా ఏం చేస్తాం, మళ్ళీ
పానేలు ఏం చేసేది ఏముందిలే కట్టలు.
అంతే.
మీరు వచ్చాక అన్నీ కట్టుకొని బాగా చేసుకుందాం.
మళ్ళీ శుభ్రం చేసుకోవచ్చు.
అంతే,
సరే ప్రార్థన చెయ్యి. యోసేపు
పరమ తండ్రి నీకు వందనాలు, నువ్వే సభే
దేవుని అడిగాంగా, అందుకని ఆయన మన కోరిక ఆయన కోరిక ప్రకారం ఇస్తానన్నాడు.
అది.
మొదటి నుంచి నా అసలు నా మనసులో అనుకున్నాను, అనుకున్న ప్రకారం దేవుడు నాకు ఏ రోజు అన్యాయం చేయాల, ప్రతిదీ చేస్తానన్నాడు.
అవును, అన్ని ఇచ్చాడు నాని, నువ్వు ఏది అడిగితే అన్నీ అదే ఇచ్చాడు. ఇప్పుడు ఏం పేరు పెట్టుకుంటున్నారు? ఆ రోజు పెట్టుకున్నారు, పెట్టుకున్నారు.
పేరు అన్నప్రాసన అప్పుడు పెట్టుకుందామనిలే.
పరమ తండ్రి నీకు వందనాలయ్యా, నా ప్రభా నీకు స్తోత్రాలు.
స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు, ప్రభు.
నానిని బట్టి, ఇచ్చిన భార్యను బట్టి, ఇచ్చిన ఇద్దరు కుమారులు కుమార్తెను బట్టి, ఎంత ప్రేమగల దేవుడు ప్రభా, మంచి దేవుడు అయ్యా. నిన్ను ఎంత స్తుతించినా నీ రుణము తీర్చుకోలేదు. నిజంగా ఒక ఆపరేషన్ జరగకుండా అయ్యా మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి బిడ్డల్ని ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా.
మంచి
అంతే నాయన, ఈలోక బిడ్డలు నీలో వర్ధిల్లాలి ప్రభా. మంచి జ్ఞానంగా పెంచడానికి తల్లిదండ్రులు కూడా నీ జ్ఞానాన్ని ఇవ్వు. పిల్లలు బాలుడుగా ఉండగానే నీ మార్గం చూపించడానికి సహాయం చేయాలి, నీ మార్గంలో నడపాలి నాయన. దీవించండి, ఆరోగ్యం దయచేయండి. ఆపరేషన్ విషయంలో కూడా అద్భుతంగా మీరు జరిగించండి. ఎలాంటి ఒడిదుడుకు లేకుండా నీ కాపుదల ఇవ్వండి, సహాయము చేయండి ప్రభువా. నీకు వందనాలు స్వామి దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ బిడ్డలను సంపూర్ణంగా దీవించండి. నానిని తన భార్యని సంపూర్ణంగా మంచి ఆశీర్వాదాలతో దింపండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి.
యేసయ్య
వాళ్ళ తల్లిదండ్రులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ తల్లిదండ్రులు నాయన బిడ్డల కొరకు ఎంతో కష్టపడ్డారు, ఎన్నో కష్టాలు, కన్నీరు ఆ వ్యాధుల నుంచి బిడ్డలను కాపాడిన దేవా నీకు స్తోత్ర. ఈ కుటుంబంలో అద్భుతంగా మీరు కార్యాలు చేయండి. సుబ్బును బట్టి, సుబ్బుకి ఇచ్చిన భార్యని కుమార్తెను బట్టి నీకు వందనాలు. వారి నాయనమ్మను బట్టి వందనాలు. నాయన ఇది కూడా బాబాయ్ పిన్నిలు వాళ్ళందరిని బట్టి నీకు వందనాలు. నువ్వు చేసిన మేలులు గొప్పవి ప్రభా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీకు వందనాలు. ఆ యూట్యూబ్ కూడా ఇంకా ఆశీర్వాదించండి, దీవించండి, బిడ్డల కష్టము ఫలింపు చేయండి. ప్రతి దానిలో నీకు ఇచ్చి నన్ను అడగమంటున్నావు దేవా, నాకు ఇవ్వు, నేను నన్ను అడుగు అంటున్నావు. ఆ బిడ్డలు ఆ విధంగా నమ్మకంగా వర్ధిల్లటకు నీ కృప దయచేయమని, పరిశుద్ధపరిచి ప్రతి విషయంలో కార్యము చేయమని అయ్యా నీ గొప్పైన మెండైన దీవెనలు కుటుంబానికి బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందమని అయ్యా నీ దాసుని నన్ను కూడా జ్ఞాపం చేసుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
స్తోత్రం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల దేవుడా, మీకు వందనమైన మొదటిగా మేము ప్రార్థిస్తున్నాం. మా సహోదరి మా అత్తమ్మ గారి విషయం ప్రార్థిస్తున్నాం, తన భర్త గారి కొరకు ప్రార్థిస్తున్నాం, మా నాయన కుమారుల కొరకు ప్రార్థిస్తున్నాం, పెద్ద కుమారుని, కోడలను, వారికి చిన్న బిడ్డలను, మరి ముఖ్యంగా ఈ రోజునైనా ఈ చిన్న బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు యోసేపుని ఏ విధంగా బలపరిచావో తండ్రి, ఆ విధంగా ఈ బిడ్డను బలపరచాలి ప్రభా. మీ గాయపడిన హస్తం, మీ పరిశుద్ధ హస్తం ఆ బిడ్డ మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ప్రభు నా తండ్రి, మా అత్తమ్మ గారి కుమార్తె కొరకు, అల్లుడి కొరకు, వారికి చిన్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. అయ్యా అదేవిధంగా చిన్న కుమారుడు కొరకు కూడా, కోడల కొరకు, వారికి ఇచ్చిన బిడ్డ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. మీ కాపుదల భద్రత దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజునైనా ఆ బిడ్డను ఎంతగానో, ఆ బిడ్డ కుటుంబాన్ని ఎంతగానో దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం, బలపరుస్తున్నాం నాయన. అయ్యా వారు చేసే ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి సహాయం చేయండి ప్రభా. యూట్యూబ్ విషయం కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి. వారికి మంచి ఆలోచనలు, మంచి జ్ఞానం ఇచ్చి అయా యూట్యూబ్లో పెడుతున్నప్పుడు అనేక మందినైనా లైక్ చేయటానికి కూడా మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందమైన బిడ్డను బహుగా దీవించి ఆశ్రయించమని ఆ చిన్న బిడ్డ మరి ముఖ్యంగా ప్రార్థిస్తున్నాం. మీ కాపుదల భద్రత బిడ్డకు దయచేయమని మరి ఒకసారి ప్రార్థిస్తున్నాం. మీ కుటుంబంలో ఎంతమంది అయితే ఉన్నారో అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మీ ఆశీర్వాదాలు కుమ్మరించమని తండ్రి మీకు వందమని, మీ పరిశుద్ధాత్మ చేత ఈ కుటుంబాన్ని బలపరచమని నజరేయుడైన నామములో, శక్తిగల నామములో, పరిశుద్ధమైన నామములో, పవిత్రమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
యేసు రక్తమీచి, ప్రవేశ రక్తమీచి, ప్రవేశ నామములో సంపూర్ణ విజయం, అపవాదికి అనంత నాశనము కలుగుగాక.
ప్రవేశం సంపూర్ణ.
Amen, amen, amen.
వందనమ్మా.
వందనాలు.
అదే మనం పంట వేసుకున్నాం కదా, ఇంకా మన ఒడ్లు కూడా అదే ఫోన్పే కొట్టేస్తాలే. మన పంట వేస్తే ఇంకా మన మొదటిది హేబలు ఇచ్చినట్టుగా మొదటి ఫలం దేవుడికి ఇవ్వాలనుకున్నాము. అదే రీతిన ఇంకా మనం ఇచ్చినా కూడా అది మళ్ళీ ఏమన్నా సేల్ చేసుకునేదే కదా, అందుకని కాట వేసి అమ్మేసాము.
అవునా?
ఇంకా మొదటిది నేను 1410 రూపాయలకి అంత అమ్మాను, సేల్ చేశాను. దాని అమౌంట్ అన్నయ్య కొట్టేస్తాను మరి.
సరే.
సరే అమ్మ.
సరేమ్మా.